This program is sponsored by Thrill City Hyderabad.
Young rebel star Prabhas back to back సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఈ ఏడాది prabhas నుంచి వచ్చిన కల్కి two eight nine eight A D movie grand success అయింది. ఆయన ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా మారుతి దర్శకత్వంలో తెరకెక్కబోతున్న the Raja Saab చిత్రాన్ని కంప్లీట్ చేసే పనిలో పడ్డారు. ఈ మూవీ షూటింగ్ జరుగుతూ ఉండగానే హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమాను prabhas ప్రారంభించాడు. ఈ సినిమా షూటింగ్ కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఫౌజీ మూవీలో prabhas కి జోడీగా ఇమాన్వి ఇస్మాయిల్ అనే బ్యూటీని హీరోయిన్ గా కన్ఫర్మ్ చేశారు. ఆమెకి ఇదే మొదటి చిత్రం కావడం విశేషం. అయితే హను రాఘవపూడి దీనికంటే ముందు దుల్కర్ మృణాల్ కాంబినేషన్ లో సీతారామం సినిమా చేసి బ్లాక్ బస్టర్ అందుకున్నారు. అందుకే ఫౌజీ సినిమాలో prabhas కి జోడీగా మృణాల్ ఠాకూర్ ని కన్ఫర్మ్ చేసినట్లు ప్రచారం జరిగింది. తర్వాత ఈ ప్రచారానికి మేకర్స్ ఫుల్ స్టాప్ పెట్టారు. ఇప్పుడు prabhas కి జోడీగా మృణాల్ ఠాకూర్ పేరు మరోసారి తెరపైకి వచ్చింది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో prabhas spirit మూవీ చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఆఖరిలో Spirit movie regular shooting start అయ్యే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది. ఈ సినిమాలో prabhas కి జోడీగా మృణాల్ ఠాకూర్ ని తీసుకునే ఆలోచనలో సందీప్ ఉన్నారనే ప్రచారం నడుస్తోంది. బీ టౌన్ లో కూడా స్పిరిట్ మూవీ కోసం ఆమె పేరే ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే దీనిపై మేకర్స్ నుంచి ఎలాంటి క్లారిటీ రాలేదు. మృణాల్ ఠాకూర్ ప్రస్తుతం స్టార్ హీరోయిన్ గా తెలుగు, హిందీ, తమిళ భాషల్లో దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో prabhas కి జోడీగా ఆమెని తీసుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Prabhas Mrunal Thakur on screen presence కూడా బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మృణాల్ prabhas కి జోడీగా కన్ఫర్మ్ అయిందనే ప్రచారం ఎంతవరకు వాస్తవమో తెలియదు. Sandeep Reddy vision, planning complete different గా ఉంటాయి. స్పిరిట్ చిత్రంలో prabhas హీరో క్యారెక్టర్ తో పాటు విలన్ గా కూడా కనిపించబోతాడనే టాక్ వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో రెండు సినిమాలో prabhas బిజీ బిజీగా ఉన్నారు.